ఓం నమ శివాయ. Welcome to Success Mantra. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, అమ్మో ఈ బాధలు, ఇలాంటి బాధలు పడడం మా వల్ల కాదు అని విసిగి వేసారిపోయిన వాళ్ళు ఈ చిన్న పరిహారం ఆచరించండి చాలు నాన్న. దానికల్లా ఒక శనివారం నాడు మీరు, లేదా ఇది బాగుందమ్మా అని అనిపిస్తే వారానికి ఓ రెండు మూడు సార్లు చేయండి. ఓ గురువారము, ఆదివారము, అమావాస్య రోజు, శనివారము, మీ ప్రతిరోజు కావచ్చు, కొద్ది రోజుల పాటు ఆ విధంగా మీరు చెప్పే పరిహారం ఆచరించండి. కొన్ని హారతి కర్పూరం బిళ్ళలు అనేటువంటివి వెలిగించండి. పూజా ప్రాసెస్ కంప్లీట్ అయ్యాక మనం ఎలాగో హారతిస్తాం కాబట్టి హారతి కర్పూరం బిళ్ళలు అనేవి కొంచెం మరి కాస్త ఎక్కువగా వేసి వెలిగించి అందులో ఇరవై ఒకటి క్వాంటిటీ ఇరవై ఒకటి లవంగాలు అందులో వేయండి. వేసి చక్కగా అవి కాలిపోతుంటాయి లవంగాలు కూడా. అది మామూలుగా మన హారతి ఇచ్చిన తర్వాత ఇల్లు మొత్తం కూడా ఇల్లు మొత్తం కూడా రూము రూము గది గది మూల మూలలు కూడా చక్కగా మీరు ఆ ధూపము అంటే ఆ హారతి కర్పూరము వేసిన తర్వాత ఆ లవంగాలు కూడా వేసిన తర్వాత వచ్చేటువంటి ఆ పొగ, అది ఇంపార్టెంట్. అది నెగటివ్ని తీసేసే తత్వం కలిగినటువంటిది కాబట్టి చక్కగా ఇల్లు మొత్తం కూడా చూపించండి మీరు. అది చేతిలో పట్టుకొని కాస్త మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీ రూమ్ చూపించండి. అలా చూపించారు అని అంటే నెగటివ్ అనేది పోతుంది నాన్న, డెఫినెట్గా పోతుంది. పాజిటివ్ ఎనర్జీ తీసుకోగలుగుతారు. ఇక మా వల్ల కాదనుకున్న వాళ్ళు చేయండి. దీనితో పాటుగా ఒక అమ్మగా తెలియచేసేది అదృష్ట ఐశ్వర్య కవచాలు అని చెప్పి ఎప్పుడు తెలియచేస్తుంటా. అవి కూడా కలెక్ట్ చేసుకొని సింహద్వారానికి టూ సైడ్స్ హ్యాంగింగ్ చేయండి. పాజిటివ్ ఎనర్జీని తీసుకుంటుంది అది. నెగటివ్ మొత్తాన్ని కూడా బయటికి తరిమేసేటువంటి గుణం కలిగినటువంటి దైవిక వస్తువులు అవి. కానీ చక్కగా ఆఫీస్కి వచ్చి ఆ రెండింటిని కూడా కలెక్ట్ చేసుకోండి. అసలు ఈ మళ్ళా అసలు మా వల్ల కావట్లేదు, ఈ బాధలు మేము పడలేకపోతున్నాము అనుకున్నటువంటి వాళ్ళు దెబ్బ మీద దెబ్బ తగలటం అంటూ ఉంటారు. మనం వింటుంటాము, చాలామంది బాధపడుతుంటారు, ఎప్పుడు ఏదో ఒక సమస్య మా దెబ్బ మీద దెబ్బ తగులుతున్నది మాకు అంటారు. అలాంటి వాళ్ళు ఈ అదృష్ట ఐశ్వర్య కవచాలు అనేటువంటిది తప్పనిసరిగా కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంట్లో సింహద్వారానికి టూ సైడ్స్ హ్యాంగింగ్ చేయండి నానా, చాలు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.